హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. మార్నింగ్ లేవగానే యాజ్ యూజువల్గా లంచ్ బాక్స్ పని అయితే చేసేస్తా ఉన్నా. రైస్ ఒక స్టవ్ మీద ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నా, కాసేపు అయినా నానని అనేసి. ఇంకోవైపు పప్పు అయితే పెట్టేశాను. ఇంకా ఇవాళ టిఫిన్కి అయితే ఉతప్పం ప్రిపేర్ చేద్దాము అనుకున్నా. దానిలోకి చట్నీ కోసం అయితే maggabettinakaram చేసేస్తే ఆఫ్టర్నూన్కి raagisankati prepare చేస్తే సరిపోతుంది అనుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఈ బాక్సెస్ నాకు చాలా బాగా హెల్ప్ అవుతున్నాయండి. నేను తీసుకొని ఫైవ్ మంత్స్ అవుతుంది. ఈ ఫైవ్ మంత్స్ తర్వాత నేను ఇచ్చే రివ్యూ అయితే హెల్ప్ఫుల్ అవుతున్నాయి. ఎందుకంటే వెజిటబుల్స్ రైనీ సీజన్లో, వింటర్లో ఎక్కువగా చల్లదనం ఎక్కువైపోయి కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది కవర్స్లో పెట్టి పెట్టేశాము అంటే. ఇలా బాక్స్లో పెట్టడం వల్ల అక్కడ ఒక చిన్న అంటే స్టాండ్ లాగా ఉంటుంది అనమాట లోపల, ఆ కిందికి వెళ్ళిపోతాయి ఏవైనా వాటర్ ఉంటే. అలా నాకైతే ఇవి బాగానే హెల్ప్ అవుతున్నాయి. ఇంకా వెజిటబుల్స్ క్లీన్ చేయడం కోసం అయితే సాల్ట్ వేసేసి వాటర్లో వేసేసి ఏమేమి కావాలో అవన్నీ. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్, ఆనియన్స్, టమాటా, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసేసి బాగా కలిపేసి చింతపండును కూడా వేసి కావాలి అంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఇంకా మూత పెట్టి సాఫ్ట్గా కుక్ అవనిస్తే సరిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి స్నాక్స్ బాక్స్ కోసం యాపిల్ అయితే కట్ చేస్తున్నాను. యాపిల్ని ఇలా బాక్స్ ప్యాక్ చేయాలి అన్నా, లేదంటే ఇంట్లోనే మనం కట్ చేసిన తర్వాత లేటుగా తింటారు అనుకుంటే కొంచెం వాటర్లో కొంచెమే వెనిగర్ అండి, పెద్ద ఎక్కువగా ఏం అవసరం లేదు, జస్ట్ వన్ టీ స్పూన్ వేసి వేయక వేసేసి యాపిల్స్ని అందులో వేసి, అంటే కట్ చేసిన పీసెస్ని వేసి తర్వాత మనం పక్కకు తీసుకున్నాము అంటే పైన నల్లగా అవ్వకుండా ఉంటాయి యాపిల్స్. ఇప్పుడు నేను స్కూల్కి కట్ చేసి పెడుతున్నాను కాబట్టి డెఫినెట్గా వెనిగర్ వేసిన వాటర్లో వేసే పెడతాను. ఆఫ్టర్నూన్ ఓపెన్ చేసే టైంకి నల్లగా అయిపోతే అస్సలు తినడు. ఈవెన్ దో బనానా కూడా ఎక్కువగా పండితే అస్సలు తినడు. అలానే అది నార్మల్గా ఉంటుంది, కానీ జస్ట్ పైన కలర్ చేంజ్ అయినా సరే తినడు అనమాట. అది ఇప్పుడు వచ్చిన అలవాటు కాదు, చిన్నప్పటి నుంచి అలాగే ఉంది. సో ఇప్పుడు ఇది చెప్తా ఉంటే నాకైతే ఒక స్టోరీ గుర్తొచ్చేసిందండి. యాక్చువల్గా అంటే పిల్లలకి సంబంధించింది ఇది. ఒక సింహాన్ని ఒక సర్కస్కి తీసుకొచ్చేసి బాగా అంటే సర్కస్లో ఏమేమి చేపిస్తారో దాంతో అవన్నీ ట్రైన్ చేపించేసి దానికి ఫుడ్ ఇవ్వడం ప్రతి పూట అలవాటు చేస్తారు. బాగా ఫుడ్ పెడతా ఉంటారనమాట. అయితే సర్కస్ క్లోజ్ అయిపోతుంది కొద్ది రోజులకి. ఇంకా ఆ సింహాన్ని బేర్ చేయలేరు కదా, ఏం అవసరం ఉంది సర్కసే లేకపోతే. సో ఇంకా అడవిలో వదిలేద్దాము అనేసి వదిలేసి వస్తారు. ఇంకా అడవిలో సింహము ఇంకా డీలాగా అయిపోతుంది. అంటే మామూలుగా రాజు అడవికి రాజు సింహం కదా, కానీ నార్మల్గా ఉంటుంది. మిగతా జంతువులే సింహాన్ని చంపుకొని తింటాయి. దీనికి కారణం ఏంటో మీకు అర్థమైందా? అలా ఎందుకు అయింది అంటే సింహము సర్కస్లో చెప్పింది చేయడానికి అలవాటు పడింది. అండ్ ఫుడ్ ఆకలి వేయక ముందుకే పెట్టేవాళ్ళు. అంటే దాని సహజ గుణం అది కోల్పోయింది. మామూలుగా సింహము వేటాడి తినడం దానికి అలవాటు. బట్ అలా బోన్లో పెట్టి టైంకి ఫుడ్ ఇవ్వడం వల్ల నేను వేటాడి తినాలి అనే విషయాన్ని కూడా అది మర్చిపోయి డీలా పడిపోతే మిగతా వాటికి కూడా అవి అది చులకనగా అయిపోయి అవి కూడా దాన్ని తినేలా తయారైపోతాయి అన్నమాట. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే మన పిల్లల్ని కూడా సేమ్ అంతేనండి. మనం అడిగినవన్నీ అంటే వాళ్ళు అడగక ముందే మనం అన్నీ సమకూరుస్తూ వచ్చాము అంటే డెఫినెట్గా పిల్లలు పెద్దగా అయ్యాక ఓన్గా బ్రతకడమే మర్చిపోతారు. అంటే వాళ్ళకి ఏది కావాలో అది ఎలా సంపాదించుకోవాలో తెలియకుండా అయిపోతారనమాట. అందుకోసం పిల్లల్ని పెంచడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్టోరీ విన్న తర్వాత మాత్రం నేను కూడా అంటే నేను ఇప్పటి వరకు ఎలా ఉన్నాననేది తర్వాత, సో నేను కూడా కొంచెం అలవాటు చేయాలి అన్నీ అనేసి డిసైడ్ అయిపోయాను. ఇది ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందేమో అనేసి చెప్పానండి, అంతకుమించి ఏమీ లేదు. ఇంకా నెక్స్ట్ అయితే బాబును ఫ్రెష్ అప్ చేయించేసి ఊతప్పం అయితే వేస్తా ఉన్నా. ఇక్కడ చట్నీకి అన్నీ రెడీ అయ్యాయి కానీ మిక్సీ వేసే టైం లేదు. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసానంటే మార్నింగ్ మార్నింగే చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. అందుకోసమే చాలా కేర్ఫుల్గా ఉంటాను. ఇంకా ఎలాగో నేను ఊతప్పంలో వెజిటబుల్స్ అన్నీ వేసా, పచ్చిమిర్చి వేసా కదా, ఇలా ఉత్త తినడానికి కూడా ఏమి ఇబ్బంది పెట్టాడు, తింటాడనమాట. సో అందుకోసమే ఇంకా అలాగే వేసేద్దాము, తర్వాత ప్రిపేర్ చేయొచ్చులే, టైం కూడా అవుతుంది అని చేసేస్తున్నా అనమాట. ఫ్రెష్ అప్ అంతా చేస్తా కానీ సాక్స్ ఈ మధ్య వాడినే వేసుకోమంటున్నాము. డైలీ మా హస్బెండ్ వేసేవాడు కానీ బట్ ఇప్పుడైతే అలవాటు చేద్దాము అనేసి వాడే వేసుకుంటున్నాడు. అంటే చెప్తే వేసుకుంటాడు, అయితే ఏ కాలికి ఏది వేసుకోవాలి ఇలా అడుగుతూ ఉంటాడు అనమాట. కాబట్టి నేను వచ్చి చెప్తాను అని చెప్పేసి పంపించేశాను. ఇంకా ఇలా ఊతప్పం అయితే తినిపించేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నా. ఇంకా లంచ్ బాక్స్ అయితే నేను అన్నీ రెడీగా పెడతాను కానీ ఈ మధ్య వాడిని ప్యాక్ చేసుకోమని చెప్పా కదా, సో మంచిగా ప్యాక్ చేసుకుంటూ ఉన్నాడు. అయితే అన్నీ ఓకే కానీ ఏదైనా వాడు చెప్పాలి అనుకున్నప్పుడు మనం వినకపోతే అయిపోతాం. ఇంకా ఇప్పుడు కూడా అంతే, ఏదో చెప్తున్నాడు నేను వినట్లేదని ఇంకా డల్గా ఉంది చూడండి ఫేస్. ఎప్పుడు అంతే, అంటే వాడు చెప్పింది విన్న తర్వాత మనం చెప్పాలి. వాడిది మనం ఫాలో అయినా అవ్వకపోయినా ఏం కాదు, బట్ వినాలి ఫస్ట్, మన అటెన్షన్ అయితే ఉండాలన్నమాట. మ్యాక్సిమం కిడ్స్ అందరు ఇలాగే ఉంటారో ఏమో మేబీ.
ఇంకా అలా స్కూల్కి పంపించేసి వెంటనే నేనైతే మిల్క్ అయితే వేడి చేస్తూ ఉన్నాను. రెగ్యులర్గా అంటే వెన్న తీస్తా అనమాట నెయ్యి కోసం. కానీ ఇప్పుడు ఏమవుతుంది అంటే టూ డేస్కి ఒక్క ప్యాకెట్ కూడా అయిపోవట్లేదు. ఓన్లీ కర్డ్కే కదా కాబట్టి అయిపోవట్లేదు. అండ్ మీగడ కూడా అస్సలు రావట్లేదు, నెయ్యికి సరిపోవట్లేదు అనమాట. ఇంకా చూడాలి, యాక్చువల్లీ ఊరు నుంచి ఎవరైనా వస్తే డెఫినెట్గా అత్తమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు ఎవరో ఒకరు పంపిస్తారనమాట. కానీ ఈ మధ్య ఇంకా ఎవరు రాలేదు కదా, సో ఇంకా పర్చేస్ చేయాల్సిందే. యాక్చువల్లీ మ్యాక్సిమం ఇంట్లోదే యూజ్ చేసే ఇప్పటి వరకు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా. ఇంకా ఇప్పుడైతే కొందామనేసి అనుకున్నాను. నేను యూజ్ చేసే పాలు కూడా సిద్ ఫార్మ్స్వి. ఒకవేళ నెయ్యి కొనాల్సి వచ్చినా కూడా నేను ఆ యాప్లోనే తీసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి పల్లీలు వేసేసుకున్న మిక్సీ జార్లోకి కాస్త ఉప్పు వేసి ముందు వాటిని పౌడర్లా చేసేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా చట్నీ కోసం, అవన్నీ కూడా ఇందులోకి వేసి జస్ట్ పల్స్ ఇచ్చి వదిలేయాలి అండి. అలాగే తిప్పేసాము అంటే పేస్ట్లా అయిపోతుంది. అలా ఉంటే అస్సలు బాగోదు, రోటి పచ్చళ్ళలాగా ఉండాలన్నమాట. అంటే అతిగా మెదగొద్దు, అలా అని అలాగే ఉండొద్దు, ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇలా చేసేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఒక చిన్న కప్పుతో రైస్ తీసుకున్నా. ఇది ఎందుకు అనుకుంటున్నారా? నా ఒక్కదాని కోసం రాగి సంకటి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా. ఏదైనా సరే హెల్దీది ఈ పూట తినడానికి మాత్రమే బాగుంటుంది, మిగిలింది కదా అని ఇంకోసారి తినడానికి అస్సలు పనికిరాదు. అంటే ఏవైనా ఇట్లా సంగడి లాంటివి వేడివేడిగా తింటేనే బాగుంటాయి అన్నమాట. రైస్ వేసుకొని అందులోకి టెన్ అంటే ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో అదే కప్పుతో పది దాకా వాటర్ తీసుకున్నా. ఇంకా సాల్ట్ వేసేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అలా రానిచ్చేసాను. ఈలోపు నాకైతే ఆకలేసేస్తూ ఉంది అనమాట. సో కీరా అయితే తింటున్నా. నేను ఎక్సర్సైజ్ ఏమీ చేయట్లేదు, ఓన్లీ ఫుడ్ ఒకటే కంట్రోల్ చేస్తున్నా అనమాట. నేను ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మళ్ళీ ఇలా స్టార్ట్ చేస్తాను అనమాట. ఫుడ్ కంట్రోల్ చేసుకున్న తర్వాతే వేరే ఎక్సర్సైజ్కైనా ఏదైనా ప్లాన్ చేసుకుంటాను. డైరెక్ట్గా మనం బాగా ఫుడ్ తీసుకుంటూ సడన్గా ఎక్సర్సైజ్కి వెళ్ళిపోయి డైట్ చేసాము అంటే చాలా డల్ అయిపోతాము. అలా కాకుండా ప్లాన్గా చేసుకున్నాము అంటే బెటర్. ఫుడ్ ఒక్క రోజులో అంటే మనం బాగా తినడం అలవాటు అయిపోయి మళ్ళీ తగ్గించాలి అంటే కష్టము. కాబట్టి కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ వచ్చి డైట్ స్టార్ట్ చేస్తే బెటర్. ఇది నా సజెషన్. ఇంకా కీరా కట్ చేసుకొని ఒక సైడ్ తింటూ ఎప్పుడు రాగి సంకటి అవుతుందా అని చూస్తూ ఉన్నా అనమాట. సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసేసి నేను వన్ కప్ బియ్యం తీసుకున్నాను కదా, టూ కప్స్ రాగి పిండి తీసేసుకొని జస్ట్ అందులో వేసి మూత పెట్టేసి మళ్ళీ కుక్ అవ్వనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత నేనైతే చపాతీ కర్రను తీసుకున్నా. మామూలుగా మా సైడ్ అయితే తెడ్డు కర్రలు ఉంటాయి, ఇలా కలుపుకోవడానికి మాత్రమే వాడతారు. వడియాలు పెట్టినప్పుడు, రాగి సంకటి చేసేటప్పుడు అప్పుడు మాత్రం వాడతారు అనమాట.
మన దగ్గర అది లేదు కాబట్టి చపాతీ కర్రను ఇలా తీసుకొని కలిపేశాను. స్పూన్తో కంటే ఇలా కర్రతో కలిపాము అంటే ఉండలు లేకుండా నీట్గా కలిసిపోతుంది. కావాలి అంటే వాటర్ ఇంకా ఏమైనా కొంచెం వేడి నీళ్ళుగా చేసేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయాయి. ఇంకా ఇప్పుడు అలా కలిపిన తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేసి, అంటే మనము బియ్యం వార్చిన తర్వాత రైస్కి పెడతాం కదా, అలా పెట్టేసి తీసేసుకోవడమే. ఇంకా నేనైతే ఒక కప్పుకు నెయ్యి అప్లై చేసేసుకొని అందులోకి వేసేసుకున్నాను. నా ఒక్కదాని కోసమే ప్రిపేర్ చేసుకున్నాను కదా, క్వాంటిటీ కూడా కరెక్ట్గా ఆ కప్పు మైనే వచ్చేసింది. ఇంకా ఇలా సంగటి ఏదైనా ప్రిపేర్ చేసుకొని రోటి పచ్చళ్ళు చేసుకున్నాము అంటే నెయ్యి లేకుండా తింటే తినడం వేస్ట్ అండి. సో నెయ్యి వేసేసుకొని చట్నీ బాగా వేసేసుకొని తినేసేయడమే. నాకు ఇంకా స్పైసీగా ఉంటే ఇష్టము, పచ్చిమిర్చి స్పై స్పైసీగా ఉంది ఏమో అనేసి చాలా తక్కువ వేసుకున్నా, ఇంకా కొంచెం వేసుకుంటే బాగుండేది. ఇలా కలిపేసి అలా తింటా ఉంటే రైస్ లాగా నమలాల్సిన పని కూడా ఉండదు, అంత బాగుంటుందండి. ఇంకా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు.
ఫ్రెండ్ ఇచ్చాడు ఇది.
ఏంటి
చదువు అమ్మ నన్ను.
ఓ oh best friend with you, I like you. Me friend ఇచ్చాడా? నువ్వేమిచ్చావు మీ ఫ్రెండ్కి మరి?
ఏం లేదు, చాక్లెట్.
కూర్చో, ఇస్తా అన్నావా? మరి ఎప్పుడు తీసుకెళ్తావు మీ ఫ్రెండ్కి చాక్లెట్?
రేపు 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 స్కూల్లో.
రేపు ఇవ్వాలా? అంటే వ్యాన్లో ఇస్తావా, స్కూల్లో ఇస్తావా?
నా మా వ్యాన్ కాదు, వేరే వ్యాన్.
మరి ఎట్లా ఎట్లా ఇస్తావు అబ్బాయికి?
స్కూల్ వచ్చి
స్కూల్లో అలో చేస్తారా అట్లా చాక్లెట్స్?
నేను బ్యాగ్ బ్యాగులు పెట్టాను.
లంచ్ బ్యాగ్లో పెట్టి పంపించాలా? సరే అయితే
నాటులో పెట్ట అట్లనే.
నీకు కూడా ఒక చాక్లెటా? మీ ఫ్రెండ్కి ఒకటి, నీకు ఒకటి, ఎన్ని పెట్టాలి?
టూ
ఫ్రెండ్కి ఇస్తావా, నీ దగ్గరే పెట్టుకుంటావా?
ఫ్రెండ్ తెస్తా నాతో.
నిజంగా చెప్పు. మళ్ళీ నేను అడుగుతా మీ ఫ్రెండ్ని.
మా ఇల్లు తెలియటది.
నా దగ్గర వాళ్ళ మమ్మీ ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఏం పేరు చెప్పు?
ఆశ్రయిత.
ఆశ్రిత్. సరే నేను ఆశ్రిత్నే అడుగుతా.
రెగ్యులర్గా చాక్లెట్ డైలీ ఒకటి ఇస్తా అనమాట. ఇంక ఇప్పుడు బాక్స్కి లైన్ వేస్తా ఉన్నాడు, ఒక చాక్లెట్ అన్న బాక్స్కి పెట్టామని ప్లాన్ అనమాట అదంతా. ఇంకా లంచ్ బాక్స్ ఫినిష్ చేశాడా లేదా అని చూస్తే ఆపిల్ ఏమో అయిపోయింది, కేక్ బ్రౌనీ కూడా అయిపోయింది. రైస్ చూడండి ఎలా పెట్టేశాడు, అడిగితేనేమో నవ్వుతున్నాడు. ఇలా ఉంటదన్నమాట మా వాడితోటి. తిన్నప్పుడేమో బాగానే తింటాడు, ఒక్కోసారి బాక్స్ బాక్స్ అలానే ఇంటికి తీసుకొచ్చేస్తాడు. భలే బాధ అనిపిస్తుంది పిల్లలు అలా తినకుండా వచ్చేసారు అంటే. ఇంకా చూడండి పడుకోరా అంటే ఏదో సొల్లు చెప్తా ఉన్నాడు, వింటానే ఉండాలి, ఏం చెప్పినా సరే అస్సలు ఆపడు.
వాడిని పడుకోబెట్టేసరికి నేను పడుకోవాల్సి వస్తుంది. నేను పడుకునే వరకు కూడా వాడైతే పడుకోడు. మళ్ళీ వెంటనే లేపేసి కాస్త ఆమ్లెట్ వేసి తినిపించేసి డ్యాన్స్ క్లాస్కి అయితే పంపించేసాను అనమాట. ఇంకా వాడు వచ్చేసరికి నేను కొంచెం పూజ చేసేసుకొని నా స్నాక్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. స్వీట్ కార్న్ ఇలా ఒలిచి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను కానీ బట్ కొందరు కట్ చేసి అలా కుక్ చేసుకొని కూడా తింటారు కదా, ఎందుకో మరి నాకు అలా ఇష్టం ఉండదు. ఇలా వేసేసుకొని దీంట్లో సలాడ్ లాగా అన్నీ వేసుకొని ప్రిపేర్ చేసుకొని తింటే భలే అనిపిస్తుంది. ఇంకా ఇలా అంటే ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, జస్ట్ అవి పైకి తేలే టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి వాష్ చేసుకొని బాబు కోసం అయితే ఇలా ఒక గిన్నెలో వేసేసి జస్ట్ ఉప్పు వేసి ఇచ్చేస్తా ఉన్నా. నేను ఇవి కుక్ చేసేసరికి మా వాడు ఆల్రెడీ వచ్చేసాడనమాట. హోంవర్క్ చేసుకోమని చెప్పేసి నేను ఇవి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా. నాకు ఇంట్లో ప్రిపేర్ చేసుకునే దానికంటే స్ట్రీట్స్లో అమ్ముతారు కదా ఇవి చిన్న కప్స్లో వేసి, అవి భలే ఇష్టం అండి స్వీట్ కార్న్ నాకు భలే. ఇప్పటికీ బయటికి వెళ్ళినా సరే ఎక్కువగా అవి ప్రిఫర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇందులోకి సాల్ట్, కారం, ఆమ్చూర్ పౌడరు, ఆమ్చూర్ పౌడర్ లేకపోతే నిమ్మరసం అనమాట, చాట్ మసాలా, ఆనియన్స్, టమాటా ఇవన్నీ యాడ్ చేసేసి కలిపేసి తినేసేయడమే. స్నాక్స్ కమ్ డిన్నర్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఇలా హోంవర్క్ చేపిస్తూ అలా తింటూ కూర్చొని ఉన్నా అనమాట. ఎంతమంది పిల్లలు ఓన్గా హోంవర్క్ చేస్తారో కామెంట్ అయితే చేసేసేయండి. అలా ఉన్నారు అంటే నిజంగా హ్యాపీనే, అందులో నేను కూడా ఉన్నట్లే. ఎందుకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు, చేసేసుకుంటాడు. ఏదైనా నేర్చు అంటే నేర్పించాలి కాంపిటీషన్స్కి అన్నప్పుడు మాత్రమే నేను ఇన్వాల్వ్ అవుతాను. That's about today's vlog. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.